Hello all, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మోకాళ్ళ నొప్పులను, వాతపు నొప్పులను తగ్గించి ఎముకలను దృఢంగా చేసే నల్లేరు కాడల చట్నీ ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం. చూశారు కదా, ఇవే నల్లేరు కాడలంటే. వీటిని మార్కెట్లో తెచ్చుకున్నాను. వీటిని ఒల్చడానికి చేతులకి ఆముదం కానీ కొబ్బరి నూనెని కానీ పట్టించుకోవాలి. వీటిని నార్మల్గా ఒలిస్తే చాలా దురద పెట్టేస్తాయి. వీటిని ఇలాగే ఒలుచుకోవాలి. నేను చాలా రోజుల నుంచి నల్లేరు కాడలు ఎక్కడ దొరుకుతాయా అని చూస్తుంటే నాకు ఈ మార్కెట్లో ఇవి దొరికాయి. ఈ రెండు కట్టలు కలిసి నాకు 30 రూపీస్ పడ్డాయి. ఇప్పుడు వీటిని ఇలాగా కట్ చేసుకొని మనం గోరు చిక్కుడుకాయలు ఎలా ఒలుస్తామో అలాగే వీటిని ఒలుచుకోవాలి. వీటిని ఒలుచుకోవడమే పని, కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీనే. ఈ నల్లేరు కాడల చట్నీ తినడం వల్ల మన శరీరంలో ఉన్న వాతపు నొప్పులను తగ్గిస్తుంది. ఈ నల్లేరు కాడల చట్నీ వారానికి ఒకసారి తినడం వల్ల మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఈ నల్లేరు కాడల చట్నీ ఎముకలకు పెట్టింది పేరు. ఎముకలు గుల్లబారకుండా ఎముకలు దృఢంగా ఉంచేటట్టు చేస్తాయి. మోకాళ్ళలో గుజ్జు తగ్గిన వారికి గుజ్జు చేరేలా చేస్తుంది. వారానికి 2-3 సార్లైనా ఈ చట్నీని తీసుకోవచ్చు. ఇది చట్నీ రూపంలోనే తీసుకోవాలి. వీటిపై ఉన్న పొట్టు చాలా దురదగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ పొట్టును తీసేసుకోవాలి. మనం గోరుచిక్కుడుకాయలని ఎలా ఒలుస్తామో అలాగే వీటిని ఒలుచుకోవాలి. ఈ నల్లేరు కాడలు మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా ఉపయోగపడతాయని చాలా మందికి తెలియదు. ఎప్పుడైనా ఈ నల్లేరు కాడలు మీకు దొరికినప్పుడు వీటిని ఇలాగా చట్నీ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా వీటికి పైన ఉన్న పొట్టంతా ఇలా తీసేసుకొని వీటిని నీట్గా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగే వీటిని ఒలుచుకోవాలి. చేతులకి మటుకి నూనె రాసుకోకపోతే ఇవి చాలా దురద పెడతాయి. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక్కడ చూపించిన విధంగా వీటన్నిటినీ ఇలాగా కట్ చేసుకొని పీల్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు వాటర్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని వీటిని ఉప్పు నీటిలో బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల దురద శాతం అంతా తగ్గిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనం వంపేసుకొని మరొకసారి వాటర్ తీసుకొని వీటిని వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటేనే ఇందులో ఉన్న దురద శాతం బాగా తగ్గి ఇవి నీట్గా ఉంటాయి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చట్నీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి టేబుల్ స్పూన్ మినప్పప్పు, టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి.
ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. వీటిని మరొకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఒక బెత్తెడు కొబ్బరి ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వీటిని దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు పల్లీల నూనెను వేసుకొని ఇందులోకి టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న నల్లేరు కాడలను కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇందులోకి కారం కొరకు ఒక 6 పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ వెజ్జీస్ అన్నీ బాగా మగ్గనివ్వాలి. ఇలా ఇవి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకున్న పౌడర్లో మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న నల్లేరు కాడలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీలో ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకోవాలి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ చట్నీలో వేసుకోవాలి. పోపును ఒకసారి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన నల్లేరు కాడల చట్నీ రెడీ అయిపోయింది. చూశారు కదా నల్లేరు కాడల చట్నీ ఎలా తయారు చేసుకోవాలనో. మోకాళ్ళ నొప్పులున్న వారికి బోన్స్ హెల్తీగా ఉండాలంటే ఈ నల్లేరు కాడల చట్నీని వారానికి ఒకసారైనా ట్రై చేయండి. మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.